Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ప్రెసెంట్ సిట్యుయేషన్ ఎలా ఉందో చూద్దామండి. ప్రెసెంట్ సిచ్యువేషన్లో తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, తనలో ఏమైనా చేంజ్ వచ్చిందా అనేది చూద్దాం. ఓకేనా? షఫల్ చేస్తున్నప్పుడు ఎన్ని కార్డ్స్ టేబుల్ మీద పడ్డాయో అన్నీ తీసేసుకున్నాను మీకు వివరంగా చెప్పాలని. Okay, the Mizo, the fool. అబ్బా, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్. లెట్టింగ్ గో, ఇంటిగ్రేషన్, ఇది కొంచెం పక్కన పెడదాం. And the rebel, rebirth. Okay, nice. Adventure, harmony, going with the flow, going with the flow, change. ఇంకా గోయింగ్ విత్ the ఫ్లోలోనే ఉన్నారు. చేంజ్, కరేజ్. ఓకే, చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు. Okay, the source, travelling, guidance. Nice. Okay, no nothingness, understanding, guilt, experiencing, ordinariness, innocence, maturity. Wow, మీ పర్సన్లో మెచ్యూరిటీ వచ్చింది. ఇన్మెచ్యూరిటీ నుంచి మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగినాయి మీ పర్సన్కి. Participation and last one compromise. Compromise అవ్వాలనుకుంటున్నారండి మీ పర్సన్ మీతో. రైట్. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో తన ఆలోచన రీతి ఎలా ఉంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ పాయింట్ చెప్పాలనిపిస్తుంది, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. The rebel. మీతో ఉన్నప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారు? ద రెబెల్లో ఉన్నారు. The rebel ఎలా ఉంటారు? చాలా అథారిటీ చేస్తారు, ఏది వచ్చినా సరే వాళ్ళే గెలవాలనుకుంటారు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే వాళ్ళకే ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి, వాళ్ళే గెలిచి తీరాలి, అన్నీ వాళ్ళకే తెలుసు, మనకేం తెలియదు, వాళ్ళ ఆలోచన రీతి అది. ఓకే, అండ్ the rebel ఎలా ఉంటారు? చాలా అథారిటీ చేస్తారు అండ్ ఈగో యాటిట్యూడ్తో బిహేవ్ చేస్తారు అండ్ రూడ్గా మాట్లాడతారు. కోపం వస్తే తిడతారు, చాలా చాలా రూడ్గా మాట్లాడతారు. ఓకే, ఇలా ఉండి మీ పర్సన్ అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను మెసేజ్, మీ పర్సన్లో ఉన్న ఈగో, యాటిట్యూడ్, రూడ్నెస్ ఇవన్నీ ఎండ్ అయిపోతున్నాయి. మీ పర్సన్లో ఉన్న ఈగో కానీ, యాటిట్యూడ్ కానీ, టాక్సిక్ ఎనర్జీ కానీ, టాక్సిక్ బిహేవియర్, మీ పర్సన్ టాక్సిక్గా మీతో కోపం వచ్చినప్పుడు తిట్టటము, అరవటము, ఇట్లా మిమ్మల్ని పట్టించుకోకపోవటము, మాట్లాడకపోవటము, అరిసి గట్టిగా చెప్పటము, ఇట్లా మీ పర్సన్లో ఉన్న టాక్సిక్ బిహేవియర్ కానీ, ఈగో కానీ, యాటిట్యూడ్ కానీ, హర్ట్ చేసే బిహేవియర్ కానీ, ఆ బిహేవియర్ మొత్తం ఎండ్ అయిపోతుంది. తనలో ఉన్న ఇలాంటి ఎనర్జీ మొత్తం ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయ్యి తను రీబర్త్ జరుగుతుంది తన ఎనర్జీ. మీతో ఉన్నప్పుడు మీ పర్సన్ చాలా the rebel పర్సన్లా ఉన్నారు. చాలా యాటిట్యూడ్తో, చాలా ఈగోతో, చాలా అథారిటీతో, చాలా టాక్సిక్ బిహేవియర్తో మీతో ఉన్న మీ పర్సన్ ఎనర్జీ పూర్తిగా, ఇలాంటి ఎనర్జీ పూర్తిగా ఎండ్ అయిపోయి తన ఎనర్జీ పూర్తిగా రీబర్త్లోకి రాబోతుంది. రీబర్త్ జరగబోతుంది మీ పర్సన్ ఎనర్జీ. మళ్ళీ తిరిగి న్యూ ఎనర్జీ రాబోతుంది మీ పర్సన్లో. ఈ ఎనర్జీ మొత్తం ఎండ్ అయిపోయి the rebel energy end అయ్యి రీ ఎనర్జీ అంటే కొత్త ఎనర్జీ రాబోతుంది మీ పర్సన్లో. రీబర్త్ జరుగుతుంది తన ఎనర్జీ. ఓకే, మళ్ళీ కొత్తగా తన ఎనర్జీ స్టార్ట్ కాబోతుంది అనమాట తనలో. ఓకే, ఈ రీబర్త్ జరిగిన కాడి నుంచి తనలో చాలా మార్పు వస్తుంది. తనలో ఉన్న ఈగో, యాటిట్యూడ్ ఇవన్నీ ఎండ్ అయిపోతున్నాయి కదా, ఇక్కడ రీబర్త్ జరుగుతుంది కాబట్టి తన ఎనర్జీ పూర్తిగా చేంజ్ అవుతుంది అనమాట. చేంజ్ అయిపోతుంది పూర్తిగా. ఓకే, న్యూ ఎనర్జీ వస్తుంది కాబట్టి. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారండి. సమ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఇద్దరి మధ్యన సపరేషన్ కూడా కనిపిస్తుంది. 100% సపరేషన్ కనిపిస్తుంది. చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఉంది, కానీ ఎలా రావాలి? ఎందుకు అంటే ఇక్కడ మీ పర్సన్ బ్యాక్ స్టెప్ వేశారు కాబట్టి మళ్ళీ తిరిగి రావటానికి ఎలా రావాలి అనే దాని గురించి ఆలోచన ఎక్కువ ఉంది మీ పర్సన్కి. అండ్ మీ పర్సన్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో తనని చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. ఆ మ్యానిపులేటింగ్ వల్ల కూడా మీ పర్సన్కి బాగా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది.
ఇక్కడ ఫ్యామిలీ వల్ల కానీ, ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కానీ, లేకపోతే మీ ఇద్దరి మధ్యన గొడవల వల్ల కానీ తను దూరం అయ్యారు కదా. మళ్ళీ ఈ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావటానికి ఎలా రావాలి, ఎలా కాంప్రమైజ్ అవ్వాలి మీతో అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఎవరైతే తనని మ్యానిపులేటింగ్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ కూడా రిలీజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి కూడా మీ పర్సన్ కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు. ఎనీ థర్డ్ పార్టీ, ఫ్యామిలీలో కావచ్చు, లేకపోతే బయట వాళ్ళు కావచ్చు, లేకపోతే టాక్సిక్ మ్యారేజ్లో స్టక్ అయిపోయి ఉండొచ్చు. ఎక్కడైతే తను ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో, స్ట్రెస్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారో, తనని ఎవరైతే మ్యానిపులేటింగ్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను కేర్ ఫ్రీ అవ్వాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ పూర్తిగా లెట్టింగో చేయాలనుకుంటున్నారు, రిలీజ్ చేసేయాలనుకుంటున్నారు. దాన్ని రిలీజ్ చేసేసి ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. ఎందుకు ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చాలా పొసెసివ్నెస్తో ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే తనకి ఎనర్జీ చేంజ్ అవుతుంది. తనలో ఉన్న ఈగో, యాటిట్యూడ్ అన్నీ ఎండ్ అయిపోయి తన ఎనర్జీ పూర్తిగా రీబర్త్ అవుతుంది. ఈ రీబర్త్ అవ్వటంతో తను ఇప్పుడు తనలో ఏం మార్పు వస్తుందంటే, నేను ఎక్కడున్నానో అక్కడ నేను హ్యాపీగా లేను, అక్కడ నేను సంతోషంగా లేను, నా పర్సన్ నాకు కావాలి అని ఫీలింగ్ కలుగుతుంది. అందుకని ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, తన లైఫ్లో చాలా అబండెన్స్ ఉంది. ఇక్కడ ఇది అబండెన్స్ అంటే, ఈ అబండెన్స్ అంటే ఏంటంటే ఒక మనీ అని కాదు, తన లైఫ్లో తనకి ఏదైతే కావాలో అవన్నీ ఉన్నాయి. కానీ దాంతో ఇక్కడ తృప్తి లేదు మీ పర్సన్కి. ఇప్పుడు తన లైఫ్లోకి మీరు కూడా రావాలి, మీరు కావాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవట్లేదు, మిమ్మల్ని పూర్తిగా వదిలించుకోవాలనుకోవట్లేదు. పొసెసివ్నెస్, మీరు ఎక్కడ దూరం అయిపోతారని పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఎందుకు ఇంత పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారంటే చెప్తాను లాస్ట్లో ఈ రీడింగ్ మొత్తంలో. ఓకే, సో ఎక్కడైతే తన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎక్కడైతే తన్ని ప్రాబ్లమ్స్కి గురి చేస్తున్నారో ఆ సిచ్యువేషన్స్ కూడా లెట్టింగ్ గో చేసి ఆ సిచ్యువేషన్ నుంచి కేర్ ఫ్రీ అయిపోయి బయటికి రావాలనుకుంటున్నారు. ఇక్కడ తనకి యూనివర్స్ నుంచి కూడా గైడెన్స్ ఏంటి అంటే, రిలీజ్ your past. పాస్ట్లో నువ్వు చేసిన తప్పులే కానీ, నువ్వు తీసుకున్న నిర్ణయాలే కానీ రిలీజ్ చేసే, దాని గురించి ఓవర్ థింకింగ్ చేయకు, అంత స్ట్రెస్ ఫీల్ అవ్వకు, రిలీజ్ చేసే, లెట్టింగ్ గో చేయి. లెట్టింగ్ గో చేసి నువ్వు ఈ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయి, మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేయమంటున్నారు. మీ ఇద్దరు రిలేషన్ని బ్యాలెన్స్ చేయమని ఏంజల్స్ నుంచి, యూనివర్స్ నుంచి కూడా మీ పర్సన్కి గైడెన్స్. ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ కూడా మీ పర్సన్కి ఏమిటంటే, పాస్ట్ని రిలీజ్ చేసే, నువ్వు చేసిన తప్పులే కానీ, నువ్వు తీసుకున్న నిర్ణయాలే కానీ రిలీజ్ చేసే, దాని గురించి ఓవర్ థింకింగ్ చేయకు, దాని గురించి కంటిన్యూ ఆలోచించి స్ట్రెస్ ఫీల్ అవ్వకు, లెట్టింగ్ గో చేసి ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేయి.
ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ తీసుకురా, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురామని యూనివర్స్ నుంచి గైడెన్స్ కూడా వస్తుంది మీ పర్సన్కి. యూనివర్స్ నుంచి ఇంకా చాలా గైడెన్స్ వస్తుంది, ఇక్కడ చూడండి చూపిస్తాను. అండ్ మీ పర్సన్కి 100% యూనివర్స్, ఏంజల్స్, స్పిరిట్ గైడ్స్ ఎంత గైడ్ చేస్తున్నారు చూడండి. మీ ట్రావెలింగ్ గురించి గైడ్ చేస్తున్నారు, గైడెన్స్, ట్రావెలింగ్, the source. ఇక్కడ మీ పర్సన్కి డివైన్ నుంచి మీ ట్రావెలింగ్ గురించి, మీ జర్నీ గురించి 100% గైడెన్స్ వస్తుంది. తన సోల్కి, తన ఎనర్జీకి తనకి గైడెన్స్ అందుతుంది. మీ ట్రావెలింగ్ ఏంటి, మీ జర్నీ ఏంటి, మీరు ఎట్లా ఎవరి కోసం వచ్చారు, ఎవరిని కాదనుకుంటున్నారు, ఎవరిని వద్దనుకుంటున్నారు, మొత్తం మొత్తం ఇక్కడ డివైన్ నుంచి పూర్తిగా గైడెన్స్ అందుతుంది. అసలు ఏం జర్నీలో ఉన్నావు, అసలు ఎవరితో ట్రావెలింగ్ చేస్తున్నావు, వారు ఎవరు, యూనివర్స్ నుంచి, డివైన్ నుంచి తనకి పూర్తి గైడెన్స్ అందుతుంది. మీ జర్నీ గురించి, మీ ఇద్దరి మధ్యన జరిగిన ట్రావెలింగ్ గురించి తనకి పూర్తి గైడెన్స్ని యూనివర్స్ ఇస్తున్నారు మీ పర్సన్కి. మీ పర్సన్ ఎంతవరకు ఆ గైడెన్స్ని తీసుకుంటున్నారు అనేది మీ పర్సన్ మీద డిపెండ్ అవుతుంది. బట్ యూనివర్స్ మాత్రం ఈ రిలేషన్ పరంగా చాలా హెల్ప్ చేస్తున్నారు మీ పర్సన్కి. ఈ గైడెన్స్ని తీసుకున్నారంటే మీ పర్సన్ చాలా చాలా త్వరగా రీబర్త్ అవుతుంది. తన ఎనర్జీ మొత్తం త్వరగా మీకోసం యాక్షన్ తీసుకుంటారు. ఈ రిలేషన్ త్వరగా బ్యాలెన్స్ని తీసుకొస్తారు. ఈ రిలేషన్ పరంగా తను కాంప్రమైజ్ అవుతారు, కమిట్మెంట్ ఇస్తారు. ఇక్కడ తను ఈ గైడెన్స్ని తీసుకోవాలి. ఎంతవరకు ఈ గైడెన్స్ని తీసుకుంటున్నారు అనేది మీ పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ పర్సన్ కొంచెం స్పిరిచువల్ పర్సన్ అయితే తొందరగానే అబ్జర్వ్ చేస్తారు, ఆ గైడెన్స్ని పట్టుకుంటారు. లేదు మరి ప్రాక్టికల్ పర్సన్ అనుకోండి, తొందరగా ఆ గైడెన్స్ని తీసుకోలేరు. ప్రాక్టికల్ పర్సన్స్ ఏంటంటే కొన్ని కొట్టేస్తారనమాట, లెక్కలేనితనంగా ఉంటారు, కొన్ని వాటిని పట్టించుకోకుండా కొట్టేస్తూ ఉంటారు వాటిని, గైడెన్స్ని. మీ పర్సన్ ఒకవేళ స్పిరిచువల్ పర్సన్ అనుకోండి, అసలు చక్కగా పట్టుకుంటారు ఆ గైడెన్స్ని. తనకి ఎక్కడి నుంచి ఏం గైడెన్స్ వస్తుంది, దేని గురించి నాకు తెలియచేస్తున్నారు అనేది డెఫినెట్గా పట్టుకుంటారు స్పిరిచువల్ పర్సన్స్ అయితే. 100% మీ పర్సన్కి యూనివర్స్ నుంచి, డివైన్ నుంచి మీ జర్నీ గురించి, మీ ట్రావెలింగ్ గురించి గైడెన్స్ని ఇస్తున్నారు. ఈ రిలేషన్ పరంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఈ రిలేషన్ పరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఎవరిని నీ లైఫ్లో నుంచి రిలీజ్ చేయాలి, ఎవరి లైఫ్లోకి నీవు వెళ్ళాలి, ప్రతిదీ యూనివర్స్ మీ పర్సన్కి 100% గైడెన్స్ ఇస్తున్నారు. మీ జర్నీ గురించి మీ పర్సన్కి గైడ్ చేస్తున్నారు. ఓకే, బట్ ఈ గైడెన్స్ని మీ పర్సన్ ఎంతవరకు తీసుకుంటున్నారు, ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతున్నారు అనేది మీ పర్సన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ పర్సన్ స్పిరిచువల్ పర్సన్ అయితే త్వరగా త్వరగా మీ పర్సన్ ఈ గైడెన్స్ని తీసుకుని మీ రిలేషన్లో యాక్షన్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇవ్వగలరు. లేదు మీ పర్సన్ బాగా ప్రాక్టికల్ పర్సన్ అయితే టైం పడుతుంది. ఓకే, అండ్ ఇంకా ఏం చేస్తున్నారు మీ పర్సన్ ప్రెసెంట్ సిచ్యువేషన్లో అంటే, ఇంకా గోయింగ్ విత్ the ఫ్లోలోనే ఉన్నారు. బట్ ఆలోచన అయితే ఎలా ఉంది అంటే, ప్రజెంట్ సిచ్యువేషన్లో యాక్షన్ తీసుకుంటున్నారా, తీసుకోవాలనుకుంటున్నారా అంటే గోయింగ్ విత్ the ఫ్లోలోనే ఉన్నారు. ఎలా జరుగుతుందో అలా జరుగుతూనే చూస్తూ ఉన్నారు. బట్ చేంజ్, రీబర్త్ జరుగుతుంది కదా మీ పర్సన్ ఎనర్జీలో. ఈ గోయింగ్ విత్ the ఫ్లోలో జరుగుతున్న ఈ ఎనర్జీని చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు. ఏదైతే ఇప్పటివరకు మీ రిలేషన్లో గోయింగ్ విత్ the ఫ్లోలో ఏదో నడుస్తుంది, అట్లా నడుస్తూ ఉంది, ఎలాంటి యాక్షన్ లేదు, ఎలాంటి మూమెంట్ లేదు కదా. ఇప్పుడు మీ పర్సన్ తన ఎనర్జీ రీబర్త్ కాబోతుంది కాబట్టి, తను రీబర్త్లోకి రాబోతున్నారు కాబట్టి, తన ఎనర్జీ పూర్తిగా చేంజ్ కాబోతుంది కాబట్టి ఈ గోయింగ్ విత్ the ఫ్లోలో నుంచి చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు. ఆ చేంజ్ ఏంటి? తను కరేజ్లోకి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ పరంగా తను కరేజ్లోకి రావాలనుకుంటున్నారు, స్ట్రెంగ్త్లోకి రావాలనుకుంటున్నారు. ఈ గోయింగ్ విత్ the ఫ్లోలో నుంచి చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు. ఆ చేంజ్ ఏంటి అంటే తను కరేజ్లోకి రావాలనుకుంటున్నారు, స్ట్రెంగ్త్లోకి రావాలనుకుంటున్నారు, మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, నాకు ఇక్కడ 100% డివైన్ గైడెన్స్ తీసుకుంటున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే తను చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు కదా, ఈ గైడెన్స్ని తీసుకుంటున్నారు కాబట్టి తను ఏదైతే గోయింగ్ విత్ the ఫ్లోలో నడుస్తుందో, సారీ, గోయింగ్ విత్ the ఫ్లోలో నడుస్తున్న ఈ జర్నీని చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు. గైడెన్స్ తీసుకుంటున్నారు కాబట్టి తను చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారని నాకు 100% అనిపిస్తుంది. 100% ఈ రిలేషన్ పరంగా చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు. ఆ చేంజ్ ఏంటంటే తనలో కరేజ్ని తీసుకురావాలి, స్ట్రెంగ్త్లోకి రావాలి తను. ఎప్పుడైతే తనలో ఒక కరేజ్ వస్తుందో, ఎప్పుడైతే ఈ రిలేషన్ కోసం తను సాహసం చేస్తారో, స్ట్రెంగ్త్లోకి వస్తారో, అప్పుడే ఈ రిలేషన్ కోసం తను స్టాండ్ తీసుకోగలరు. తనకి ఎదురయ్యే ప్రాబ్లమ్స్ అన్నిటినీ తను రిలీజ్ చేయగలరు, దాని నుంచి కేర్ ఫ్రీ అవ్వగలరు. ఓకే, అండ్ ఇక్కడ కరేజ్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, 100% మీ పర్సన్ హార్మోని కోరుకుంటున్నారండి. మీతో హార్మోని కోరుకుంటున్నారు అంటే 10 ఆఫ్ కప్స్, మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు. మీకు మ్యారేజ్ బాండ్, మీతో మ్యారేజ్ బాండ్ కోరుకుంటున్నారు. మిమ్మల్ని వైఫ్గా యాక్సెప్ట్ చేశారు ఆల్రెడీ తన మనసులో. మీతో తను ఏం కోరుకుంటున్నారు? హార్మోని కోరుకుంటున్నారు, కంప్లీషన్ కోరుకుంటున్నారు, హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నారు. బట్ ఈ కంప్లీషన్ జరగాలి మీతో. మీతో హార్మోని కావాలని కోరుకుంటున్న మీ పర్సన్ మీతో మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే తను సాహసం చేయక తప్పదు, తను కరేజ్లోకి రాక తప్పదు. ఇలా గోయింగ్ విత్ the ఫ్లోలో నుంచి తను చేంజ్లోకి రావాలి, ఈ సిచ్యువేషన్ చేంజ్ చేయాలి. ఈ చేంజ్ తను సాహసం చేయాలి, కరేజ్లోకి రావాలి, స్ట్రెంగ్త్లోకి రావాలి. ఎప్పుడైతే తను కరేజ్లోకి వస్తారో, స్ట్రెంగ్త్లోకి వస్తారో, అప్పుడు తను మీకోసం స్టాండ్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇవ్వగలరు, మీ రిలేషన్లో కంప్లీషన్ని తీసుకురాగలరు. 100% మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు తను. ఓకే, అండ్ నో నథింగ్, ఇక్కడ మీ పర్సన్ చూడండి, ఇక్కడ నో నథింగ్, అండర్స్టాండింగ్, గిల్ట్. ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని అండ్ మీ రిలేషన్ని అర్థం చేసుకోనందుకు, అర్థం చేసుకోలేకపోయినందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నారు తను. మీరు ఎన్నో రకాలుగా చెప్పి చూశారు, ఎన్నో రకాలుగా చెప్పి చూశారు, మీ మాటలు వినలేదు. ఒకవేళ ఫ్యామిలీ ఒప్పుకోలేదనుకోండి, ఫ్యామిలీ ఒప్పుకునేదాకా వెయిట్ చేస్తామంటము, ఫ్యామిలీని ఒప్పించమని మీరు బతిమలాడటము, లేకపోతే తను మీ ఇద్దరి మధ్యన గొడవల్ని కాంప్రమైజ్ అవ్వడానికి మీరు చాలా ప్రయత్నాలు చేసి ఉంటారు. మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసినా కూడా మీ పర్సన్ని కూల్ చేయటానికి మీ పర్సన్ వినకపోవటము, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఫర్ గ్రాంటెడ్ తీసుకుని ఇంకా ఎన్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవటము, అంటే తప్పుడు నిర్ణయాలు తీసుకోవటము, ఇలాంటి చేసిన పర్సన్ని మీరు ఎన్నో రకాలుగా మార్చడానికి ట్రై చేసినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోకపోవటము మీ పర్సన్ పెద్ద మైనస్. మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీ పర్సన్ని మీరు ఎన్ని తప్పులు చేసినా క్షమించారు, కానీ తను మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీరు ఈ రిలేషన్ నిలబెట్టాలని మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా తను మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోలేదు కాబట్టి గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు నేను నా పర్సన్ని అర్థం చేసుకోలేదు, నా రిలేషన్ని అర్థం చేసుకోలేదు, నేను తెలిసి తెలియకుండా నేను చెత్త నిర్ణయాలు తీసుకున్నాను, నా పర్సన్ని నేను దూరం చేసుకున్నాను, ఈరోజు నేను నో నథింగ్నెస్, నా జీవితం అంతా చీకటిమయమైపోయింది, నా జీవితం అంతా చీకటిమయమైపోయింది. తను ఉన్నప్పుడు ఉన్న సంతోషం లేదు నా లైఫ్లో, తనున్నప్పుడు ఉన్న హ్యాపీనెస్ లేదు నా లైఫ్లో. నా చేతులారా నా జీవితాన్ని నేనే చీకటిమయం చేసేసుకున్నాను. ఎందుకంటే తను నాతో ఉన్నప్పుడు నేను ఏమీ అర్థం చేసుకోలేకపోయాను. తను ఉంటే నా జీవితంలో హ్యాపీనెస్ ఉంది, ఇద్దరం కలిసి సంతోషంగా ఉంటాము అని ఇలాంటి ఆలోచన నేను చేయలేదు. ఎవరు ఏది చెప్తే అది వినేశాను, అదే చేసేసాను. అది ఫ్యామిలీ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, లేకపోతే తన మైండ్ సెట్టే కావచ్చు. తన మనసు ఏం చెప్పినా, తన మైండ్ ఏం చెప్పినా, తన ఫ్యామిలీ ఏం చెప్పినా, లేకపోతే అదర్ పర్సన్స్ ఏం చెప్పినా అవి వినేసాను. నేను అలా నిర్ణయాలు తీసేసుకున్నాను, తప్పుడు నిర్ణయాలు తీసేసుకున్నాను, నా రిలేషన్ని నేనే స్పాయిల్ చేసేసుకున్నాను. అలా చేసుకున్నందుకు ఈరోజు నా జీవితం చీకటిమయమైపోయింది. నేను చేసిన తప్పులకి ఈరోజు నేను గిల్ట్ ఫీల్ అవుతున్నాను. అండ్ నా పర్సన్కి నేను కమిట్మెంట్ ఇస్తానని మాట కూడా ఇచ్చాను, బట్ నేను కమిట్మెంట్ ఇవ్వలేకపోయాను. కమిట్మెంట్ ఇవ్వటానికి నేను స్టాండ్ తీసుకోలేకపోయాను. దానికి కూడా గిల్ట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ ఇక్కడ. అండ్ చూడండి, experiencing ordinariness and sense innocence. Okay, తన లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. మీరున్నప్పుడు ఎలా ఉంది లైఫ్, ఇప్పుడు ఎలా ఉంది, మీరున్నప్పుడు తన జీవితంలో ఎలా ఉంది, తన జీవితం ఎలా ఉంది, తన జీవితాన్ని ఎక్స్పీరియన్సింగ్ అంటే అనుభవిస్తున్నారు. ఏం జరుగుతుంది తన లైఫ్లో మొత్తం ఎక్స్పీరియన్స్ చేస్తున్నారనమాట. మీరున్నప్పుడు ఉన్న సంతోషం కానీ, హ్యాపీనెస్ కానీ, సరదా కానీ, ప్రేమ కానీ, కేరింగ్ కానీ ఇప్పుడు తన లైఫ్లో ఏం లేవు. ఎందుకు? ఆర్డినరీనెస్ ఏదో వెళ్తుంది, ఆర్డినరీనెస్గా వెళ్తుంది లైఫ్. ఏదో ఆర్డినరీనెస్గా ఏదో నడుస్తుంది, నత్త నడకని అంటారు కదా, ఏదో అలా నడుస్తుంది. కానీ ఇక్కడ ఒక సంతోషం లేదు, ఒక హ్యాపీనెస్ లేదు, ఒక ప్రేమ లేదు, ఒక కేరింగ్ లేదు. ఇదంతా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు మీ పర్సన్ తన లైఫ్లో. మీరు లేని జీవితాన్ని తను ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, అనుభవాన్ని చూస్తున్నారు. నేను ఏం అనుభవిస్తున్నాను, నా పార్ట్నర్ నా లైఫ్లో లేనప్పుడు నేను ఏం అనుభవిస్తున్నాను నా జీవితంలో, నా జీవితం ఎటు పోతుంది, నేను ఇలా ఉన్నాను, ఏం నడుస్తుంది నా లైఫ్లో, ఆర్డినరీనెస్ నడుస్తుంది. ఒక సామాన్య జీవితం, ఒక సామాన్యమైన జీవితం నడుస్తుంది. ఒక సంతోషం లేదు, ఒక సరదా లేదు, ఒక ప్రేమ లేదు, ఒక కేరింగ్ లేదు. ఏదో నడుస్తుంది, బతుకుతున్నాం కదా, ఏదో బతుకుతున్నాం అలా. ఓకే, చాలా ఇన్నోసెంట్ ఫీల్ అవుతున్నారు, చాలా ఇన్నోసెన్స్గా ఉన్నారు, చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. మీరు లేకుండా తన జీవితంలో చాలా ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ ఇప్పుడు లాస్ట్ వన్ ఏంటి అంటే మీ పర్సన్ మెచ్యూరిటీ లెవెల్స్లోకి వచ్చారు ఇప్పుడు. ఎందుకు మెచ్యూరిటీ లెవెల్స్లోకి వచ్చారు ఇప్పుడు మీ పర్సన్? తన ఎనర్జీ రీబర్త్ అవుతుంది కాబట్టి, రీబర్త్ జరుగుతుంది కాబట్టి. మీ పర్సన్ ఎనర్జీ రీబర్త్ జరుగుతుంది, జరిగిపోయింది అనట్లేదు, జరుగుతూ ఉంది. రీబర్త్లోకి వస్తున్నారు మీ పర్సన్. పూర్తిగా రీబర్త్లోకి వచ్చారంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు మీకోసం. మీ పర్సన్ ఎనర్జీ ఇప్పుడు రీబర్త్ జరుగుతుంది, జరుగుతుంది. తనలోని ఈగో, యాటిట్యూడ్ అన్నీ ఎండ్ అవబోతున్నాయి. అదే జీవితాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, తన జీవితాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. తను ఫాస్ట్లో మీతో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, మీరు లేకుండా తన జీవితం ఎలా నడుస్తుంది మొత్తం ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు తను. సో తన రీబర్త్ జరగటం వల్ల తన ఇన్మెచ్యూరిటీ నుంచి మెచ్యూరిటీ లెవెల్స్లోకి వస్తున్నారు మీ పర్సన్. తనలో మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఇప్పుడు ఈ మెచ్యూరిటీ లెవెల్స్లో తను ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు? మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ పార్టిసిపేషన్, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, సెలబ్రేషన్స్ తీసుకురావాలనుకుంటున్నారు.
మీ ఇద్దరి మధ్యన ఎనీ ఆర్గ్యుమెంట్స్ ఉంటే కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. తను చేసిన తప్పుల్ని ఒప్పుకోవాలనుకుంటున్నారు, మీతో కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. మీతో కాంప్రమైజ్ అయ్యి ఈ రిలేషన్లో మెచ్యూరిటీ లెవెల్లో తన యాక్షన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే తన లైఫ్ని, మీరు లేని లైఫ్ని తను ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, అనుభవిస్తున్నారు. మీరు లేని లైఫ్ తనకి చీకటిమయంగా ఉంది, ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, ఆర్డినరీనెస్గా నడుస్తుంది. మీరు లేని జీవితం ఒక సంతోషం లేదు, ఒక సరదా లేదు, ఒక ప్రేమ లేదు, ఒక కేరింగ్ లేదు. అదంతా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. మీరున్నప్పుడేమో తను అథారిటీ చేశారు, ఈగో చూపించారు, యాటిట్యూడ్ చూపించారు, ఇంకా ఫర్ గ్రాంటెడ్ తీసుకున్నారు, టాక్సిక్ బిహేవియర్ చూపించారు. ఆ ఎనర్జీ మొత్తం ఎండ్ అవుతుంది అక్కడ. సో ఎండ్ అవుతుంది అండ్ తన ఎనర్జీ పూర్తిగా రీబర్త్ అవుతుంది, రీబర్త్ జరుగుతుంది ఆల్రెడీ, ఎనర్జీ చేంజ్ కాబోతుంది అక్కడ. దానివల్ల ఇక్కడ ఇంకా మీ పర్సన్కి డివైన్ నుంచి ఫుల్ గైడెన్స్ వస్తుంది, ఫుల్ గైడెన్స్ నడుస్తుంది ఇక్కడ ఆల్రెడీ. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్స్. మీ పర్సన్కి డివైన్ నుంచి, ఏంజల్స్ నుంచి, యూనివర్స్ నుంచి సూపర్ గైడెన్స్ వస్తుంది. మీ పర్సన్ మంచిగా ఈ గైడెన్స్ని తీసుకుంటే త్వరగా మీకోసం యాక్షన్ తీసుకుంటారు. మీ జర్నీ గురించి, మీ ట్రావెలింగ్ గురించి ఇక్కడ సూపర్గా గైడెన్స్ ఇస్తున్నారు యూనివర్స్, డివైన్ సపోర్ట్ చేస్తున్నారు మీ పర్సన్కి, హెల్ప్ చేస్తున్నారు ఈ రిలేషన్ పరంగా. తన తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నారు. నీ రిలేషన్ పరంగా నువ్వు ఎలాంటి తప్పులు చేసావు, నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నావు, నీ తప్పులేంటి, నీ ఒప్పులేంటి మొత్తం తనకి చూపిస్తున్నారు. నువ్వేం చేయాలి ఇప్పుడు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎక్కడ స్టెప్ వేయాలి, ఎక్కడ స్టాండ్ తీసుకోవాలి, మొత్తం గైడ్ చేస్తున్నారు. ఓకే, 100% మీ పర్సన్ డెఫినెట్గా ఈ రిలేషన్ పరంగా చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారు, కరేజ్లోకి రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్ పరంగా ఒక సాహసం చేయాలనుకుంటున్నారు, ఈ రిలేషన్ పరంగా స్టాండ్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. తను చేసిన తప్పులు అన్నిటికీ తను గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఏ సిచ్యువేషన్ వల్ల అయితే మీ నుంచి దూరం అయ్యారో ఆ సిచ్యువేషన్ అన్నిటినీ రిలీజ్ చేసుకుని మీకోసం రావాలనుకుంటున్నారు. ఈ టైంలో మీ పర్సన్ మిమ్మల్ని పొసెసివ్నెస్ ఫీల్ అవుతున్నారు, ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు దూరం చేసుకోవాలని అనుకోవటలేదు. ఓకే, ఇది మీ పర్సన్ ప్రెజెంట్ సిచ్యువేషన్స్. ఓకే.